గారికి, వేదిక మీద ఉన్నటువంటి పార్టీ ముఖ్య నాయకులు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి అభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇంత పెద్ద ఎత్తున మహిళలను చూస్తా ఉన్నప్పుడు శివరాత్రి ముందే వచ్చిందా అన్నట్టుగా, మరి శివరాత్రిలో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజు చూస్తూ ఉంటాం ఇట్లా జనాల్ని. ఇవాళ ఇక్కడ చూస్తూ ఉంటే పండగ వాతావరణం. ఏంటి ఈ పండగ వాతావరణానికి అని అనుకున్నప్పుడు మరి ఇంత పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో అందరికీ కూడా ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి వారి పేరు మీద ఇవ్వడం అనేది ఇదేమి సామాన్యమైనటువంటి విషయం కాదు. మరి నిజంగా కూడా భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఇంత పెద్ద ఎత్తున ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని నభూతో నా భవిష్యత్తులో చూడలేము, గతంలో ఎప్పుడు చూసి ఉండలేదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్తా ఉన్నాడు, నా ప్రజలకి నేను అందించినటువంటి సంక్షేమం వాళ్ళకి నచ్చితే తిరిగి మళ్ళీ నన్ను అధికారంలోకి తీసుకురండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతా ఉన్నారు. ఇవాళ నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, తీసుకోవడానికి మీరు అందరూ సిద్ధమా? సిద్ధమా? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేయూత ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, తీసుకోవడానికి మీరు అందరూ సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు తీసుకున్నటువంటి ప్రతి డ్వాక్రా రుణాన్ని 4 విడతలుగా మాఫీ చేయడం కోసం గతంలో ఏదైతే హామీ ఇచ్చారో పూర్తిగా 4వ విడత కూడా మాఫీ చేసి చూపించారు. మళ్ళీ అవసరమైతే రాబో కాలంలో కూడా ఆయన ఆసరా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, తీసుకోవడానికి మీరు అందరూ సిద్ధమా? ఏమ్మా సరిగ్గా స్పందించట్లేదు మీరు, అవసరం లేదా మీకు? చెప్పాలి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు అమలు చేసి పేదల యొక్క భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లాలి, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా వారు వాళ్ళ యొక్క కుటుంబాలను ముందుకు తీసుకెళ్లాలంటే వాళ్ళకి ప్రభుత్వం నుంచి చేయూత కావాలని చెప్పేసి ఏదైతే ఆలోచన చేసి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని అందిస్తా ఉన్నారో వాటన్నిటినీ మళ్ళీ తిరిగి ఇవ్వడం కోసం ఆయన సిద్ధంగా ఉన్నాడు కనుక మీరందరూ మళ్ళీ ఆయన్ని అధికారంలోకి తీసుకురావడం కోసం సిద్ధంగా ఉండాలని చెప్పేసి మరి రాబో ఎన్నికలు ఎంతో కాలంలో లేవు కనుక మీరందరూ కూడా మరి మీరు ఎన్నికలకు ఖచ్చితంగా సిద్ధంగానే ఉంటారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయాలన్నా కూడా మరి నియోజకవర్గ స్థాయిలో ఆ యొక్క పథకాల్ని అమలు చేయాలంటే మరి చక్కటి నెట్వర్క్ అవసరమైనటువంటి పరిస్థితి. ఆ రకంగా ఇవాళ మన నియోజకవర్గంలో వేలాది మందికి ఇవాళ మరి పట్టాలు ఇవ్వడానికి భీమవరంలో మనకి తెలియంది కాదు, ఒక సెంటు భూమి అంటే ఎంత విలువ చేస్తుందో. మరి ప్రభుత్వ భూమి లేకపోయినప్పటికీ కూడా ప్రైవేటు వ్యక్తుల దగ్గర నుంచి ఆ స్థలాన్ని సేకరించి దానికి ప్రభుత్వంతో మాట్లాడి, అధికారులతో మాట్లాడి మరి ఇన్ని ఎకరాలు, వందలాది ఎకరాలు ఇవాళ ఈ నియోజకవర్గంలో ఎక్వైర్ చేసి మీ అందరికీ కూడా పట్టాల రూపంలో అందిస్తున్నారంటే దానికి ప్రధాన కారకుడు మన శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారు. ఈ సందర్భంగా మీ అందరినీ కూడా ఆయనకి మీ హర్షాతి, మీ చప్పట్ల ద్వారా మీ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇంకా నిరుపేదలు ఎవరన్నా మిగిలిపోయి ఉంటే వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో సంక్షేమాన్ని అందించడానికి సిద్ధంగా ఉంది కనుక మీరందరూ ఎన్నికల్లో సిద్ధంగా ఉండండి. 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు వేయడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభకు ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తా ఉన్నా.